ఈ హార్ట్ అటాక్కి కారణం ఏంటంటే ఈ కొరనరీ రక్తనాళాలు గుండెకి సరఫరా చేస్తాయి. ఆ సరఫరా చేసే రక్తనాళాలు పూడుకుపోవటం. ఎందుకు పూడుకుపోతాయంటే కాల్షియము మరియు కొవ్వు, ఈ రెండిటి మూలంగా. సో ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ ఉన్న హార్ట్ బొమ్మలో లెఫ్ట్ కొరనరీ ఆర్టరీ చుట్టుపక్కల heart attack వచ్చినట్టు మనకు కనిపిస్తుంది. మనం చూసాము అది ఇందాక. అక్కడ మీరు సెక్షన్ తీస్తే, అంటే ఒక చిన్న బ్లేడ్తో కోసి కనుక మనం చూస్తే ఇలా ఉంటుందన్నమాట. పక్కన బొమ్మలో చూపించినట్టు ఉంటుంది. అది మన కళ్ళతో కనిపిస్తుంది, మైక్రోస్కోప్లో చూడక్కర్లేదు. ఇందులో 3 బ్రాంచెస్ ఉన్నాయి, లెఫ్ట్ కొరనరీ ఆర్టరీ యొక్క బ్రాంచెస్ అన్నమాట. ఈ మూడిట్లోనూ కామన్ థింగ్ ఒకటే ఉంటుంది, ఏంటంటే గోడ వాచింది, అంటే గోడ థిక్ అయిపోయింది. పైన పెద్ద ఆర్టరీలో పెద్ద బ్రాంచ్లో చూపించింది ఏంటంటే 50 నుంచి 60% వరకు ఆ రక్తనాళం పూడుకుపోయింది. అంటే గుండెకి సరఫరా చేసే రక్తంలో 50 నుంచి 60% కట్ అయిపోతుంది. సో అలా గుండె అయినా సరే బాధపడుతూ అలా పనిచేస్తూ ఉంటుంది. కొంచెం ఎక్కువైతే, ఈ పూడిక కొంచెం ఎక్కువైంది అనుకోండి, అప్పుడు heart attack వచ్చేస్తుంది. అలా కాకుండా రైట్ సైడు ఒక చిన్న ఇంకొక బ్రాంచ్ ఉంది చూస్తారా, అక్కడ హెమరేజ్ అని రాసింది. అదేంటంటే ఈ పూడికలో, ఈ పూడుకుపోయిన దానిలోకే హెమరేజ్ బ్లీడ్ అవుతుందన్నమాట. అంటే వాల్లోకి, అంటే గోడలోకే బ్లీడ్ అవుతుంది. హెమరేజ్ ఇంటు the plaque అంటారు దాన్ని. ఇది కూడా చాలా ప్రమాదకరమైన సిట్యుయేషను. తర్వాత ఇంకొక చిన్న బ్రాంచ్ చూపించాను ఇక్కడ, అది కూడా వాల్ థిక్గానే ఉంది. కానీ ఇక్కడ థిక్నింగ్ ఎలా వస్తుందంటే చుట్టూ కాన్సెంట్రిక్గా, అంటే చుట్టూ పూడుకుంటూ వచ్చేస్తుంది అనమాట. అంటే చుట్టూ థిక్ అవుతూ థిక్ అవుతూ థిక్ అవుతూ సెంటర్కి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు సెంటరు లూమెను పూర్తిగా పూడుకుపోతుంది. ఈ మూడు ప్యాటర్న్స్ మనకు కనిపిస్తాయి అనమాట. ఇంకా వేరే రకాల పిక్చర్లు కూడా కనిపిస్తాయి, కానీ ఈ మూడు చాలా ప్రధానమైనవి. ఇంకా మిగిలిన అవయవాలు వేరే వేరే డిసీజెస్లో మన బాడీలో అవయవాలు ఏ రకంగా ఉంటాయి పోస్ట్ మార్టంలో అనే విషయాన్ని మనం ముందు ముందు వీడియోస్లో తెలుసుకుందాం.